కడప జిల్లాలో కడపలో ఉండే ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ఆ సెంట్రల్ ఆఫీసు, హెడ్ ఆఫీసు కడపలో ఉంది. గ్రామీణ బ్యాంకు హెడ్ ఆఫీసు ఆ కడపలో ఉండే ఆఫీసును అమరావతికి మార్చాలి అని ఒక పెద్ద ప్రయత్నం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. అక్కడ ఉండేది మన ఆఫీసు, కొన్ని దశాబ్దాలుగా అక్కడ ఉండే ఆఫీసు. ఆఫీసు కడపలో ఉంది అంటే కొంత వందల మంది అక్కడ బతుకుతారు. కానీ దాన్ని అక్కడి నుంచి తీసుకుపోయి ఎక్కడో పెట్టాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తున్నాయి. దానికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం ఈరోజు Rayalaseema లో జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన బ్యానర్ను మొదట ప్రదర్శించాల్సిందిగా. ఈ బ్యానర్ అంటే రెండు మాటలు ఇక్కడ ఉండేది కాదు, ఇది కడపలో ఉండే Rayalaseema లో ఉండే ప్రజలందరూ కూడా అరే ఎందుకు ఇట్లా జరుగుతా ఉంది అని బాధపడుతున్న బాధ ఇది. ప్రతినిధులైనా విని అది చంద్రబాబు చెప్పి దాన్ని ఏమైనా ఆపుతారేమో అనేది ఒక ఆశ. అందుకే ఈ బ్యానర్ ఇక్కడ ప్రదర్శిస్తున్నాం.